ఓం నమో వెంకటేశాయ. అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవ కళ్యాణం టికెట్స్, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అలాగే అక్టోబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణ సేవ టోకెన్స్ జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అలాగే అక్టోబర్ నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్ దివ్యాంగులకు సంబంధించిన టికెట్స్ జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం మూడు గంటలకు టీటీడీ వెబ్సైట్ ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అలాగే అక్టోబర్ నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు అనగా మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు టీటీడీ వెబ్సైట్ ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అలాగే తిరుమల మరియు తిరుపతిలో అక్టోబర్ నెలకు సంబంధించి రూమ్స్ గురించి జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అలాగే తిరుపతిలో జరిగే సప్తగురు ప్రదక్షిణశాలలో జరిగే దివ్యానుగ్రహ విశేష హోమం ఆగస్ట్ నెలకు సంబంధించిన టోకెన్స్ను జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అలాగే ఆగస్ట్ నెలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానముల యొక్క అనుబంధ దేవాలయాల్లో సేవ చేయుటకు టికెట్స్ జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు.